శివానంద లహరి. ఓం నమః శివాయ. జ్వాలోగ్రస్య కలామరాతిభయదః క్ష్వేలః కథం వా త్వయా దృష్టః కించ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద. శివ, భగభగమనే జ్వాలతో మండుతూ దేవతలను వణికింపచేస్తున్న కాలకూట విషము నీకు ఎలా దృష్టిగోచరమైనది? అంత తీక్షణమైన దానిని హస్తమును ఎలా ధరించగలిగావు? అదేమైనా బాగా పక్వమైన నేరేడు పండు అనుకున్నావా? దానిని నాలుకపై ఉంచుకొని కంఠంలో నిలిపావు. అదేమైనా నీ కంఠమునకు అలంకారమైన నీలమణి అనుకున్నావా?